దయచేసి పిల్లలు గర్ల్స్ అండ్ ఐ నో దిస్ దిస్ ఇస్ నాట్ ఆల్ మెన్ దిస్ ఇస్ ద సెక్షన్ ఆఫ్ మెన్ విచ్ ఇస్ వెరీ లౌడ్ వెరీ ఇగ్నరెంట్ వెరీ వైలెంట్ అండ్ వెరీ అబ్యూసివ్ ఇలాంటి వాళ్లతో దయచేసి మీ ఫ్రెండ్స్ సర్కుల్లో ఉన్నా కూడా ఏం పెట్టుకోకండి బికాస్ పీపుల్ హు ఆర్ వైలెంట్ లైక్ దిస్ వర్బలి ఐర్ ఏబుల్ టు పుట్ డర్ ఓన్ నేమ్స్ అండ్ బిహేవ్ లైక్ దిస్ ఆన్ సోషల్ మీడియా వాళ్ళ వాయిస్ వాళ్ళ ఐడెంటిటీ బయట వచ్చి ఇంకొక ఆడదాని మీద పబ్లిక్గా ఇన్ని బూతులు నానా బూతులు తిట్టి పిల్లలు పుట్టితే వెంటనే చచ్చిపోవాలి అంటే ఎగ్జాక్ట్లీ అని ఇంకొక వాయిస్ చెప్తున్నారు చూడండి దీస్ టూ వాయిసెస్ ఐ విల్ ఆల్వేస్ రిమెంబర్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ మై లైఫ్ అంటే ఈ ఇక్కడ వచ్చేంత వరకు ఈ అనే బూత్ నేను వినలేదు ఇప్పుడు నేను తెలుగు స్కూల్లో సెకండ్ లాంగ్వేజ్ చదివాను ఐ నెవర్ హర్డ్ దట్ వర్డ్ బట్ ఇట్ వాస్ ఓన్లీ ఇన్ తెలుగు సోషల్ మీడియా దట్ ఈ బూత్ నేను ఫస్ట్ టైం విన్నాను ఎందుకంటే వీళ్ళందరికీ ఫెమరిజం గురించి ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంది అండ్ దే వాంట్ అవుట్ దట్ హేట్ సో ఫ్రో అన్ ఒపీనియన్ దట్ ఐ డి నాట్ వన్ షేర్ అండ్ అబౌట్ బిలీఫ్ సిస్టమ్ దట్ ఇట్ వాస్ జస్ట్ అ కామెంట్ ఇన్ అన్ ఇంటర్వ్యూ అండ్ ద వే that me my husband and now my children are being abused on social media by actual human beings i um, i actually want you guys to listen to this there is a reason why i say that incel culture is horrible and some of the worst sort of human beings i'm not going to say men women any of that i'm just going to say the worst sort of human beings are there uh, perpetrating and perpetuating violence on women i want you guys to listen to what these telugu men are saying in a spaces about women like me having kids and what should happen to my kids do listen this is the culture that all of us women are talking about and why the men hate this so much this is the tweet from a uh, kishan on twitter i want to show you what this man particularly has a problem with i prayed that every woman gets justice and every offender gets uh, vanquished and he says do you ever wish on any other religious festivals this way yes my prayers my fasting my religion and i pray for something in my way so apparently according to this guy i should not pray um, that other girls and children should be safe and he has a problem with this and he says um, i deserve every bit of the hate so i keep repeating these men are the kind of people that you need to be very wary of be very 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 wary i'll say this many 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 times a man who says calls another person because these are words that we have been hearing so much my husband has been called a అండ్ ఆల్ ఆఫ్ దీస్ ఈవెన్ వర్డ్స్ ఐ థింక్ తెలుగు యు నో బూత్లు దట్ ఐ రియలీ డోంట్ అండర్స్టాండ్ బట్ నేను ఇప్పుడు విని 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 ఈ తెలుగు సోషల్ మీడియాలో నన్ను చెప్పి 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 అని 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 దట్ డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్ టు మీ నన్ను అయ్యో మీరు అని నేను కూర్చొని ఏడవట్లేదు ఇట్స్ నాట్ దాట్ హెవర్ దిస్ మెన్ యాక్చువలీ క్రాస్ ఎ లైన్ టుడే ఇది మీ సభ్యత ఇది మీ కల్చర్ అంటే బేసికలీ యూ సెడ్ దీస్ మెన్ ఐ ఐ న్ మీన్ యూ బేసిక్లీ ద సెట్ దట్ మా లాంటి ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకూడదు పుడితే వెంటనే చచ్చిపోవాలి ఐ బేసిక్లీ హోప్ అండ్ ప్రేయ దట్ దీస్ మెన్ నెవర్ ఎవర్ గెట్ టు ఈవెన్ టచ్ లీవ్ విత్వ్ హ్యావ్ కిడ్స్ దట్స్ మై ప్రేయర్ బికాస్ దీస్ మెన్ షుడెన్ బి పేరెంట్స్ ఇలాంటి మనుషులు మంగళసూత్ర కడితే ఏంటి కట్టకపోతే ఏంటి వీళ్ళ పేరెంట్స్ రిచువల్స్ చేస్తే ఏంటి పూజలు చేస్తే ఏంటి కార్తీక పౌర్ణమి వ్రతం ఉంటే ఏంటి నేను కూడా ఇవాళ గుడికి వెళ్ళాను కార్తీక పౌర్ణమి దీపం వెలిగించాను బట్ ఇలాంటి వాళ్ళు అబ్సల్యూట్లీ ఈ గాలితో కలిసిపోవాలని నేను నిజంగా ఇవాళ దేవుడిని కోరుకుంటున్నా మే ఎవ్రీ గర్ల్ బీ సేఫ్ ఫ్రమ్ సచ్ మెన్ forever and ever and ever any human being who says anything about any of this or on these lines if this is in this person is in your friend circle if this person is in your family if this is person is somebody that you think యు మే మ్యారీ ఐ వుడ్ జస్ట్ డెఫినెట్లీ సే ఈ స్పేసిస్ లో కూడా చెప్పారు కదా డివోర్స్లో తీసుకున్న ఇలాంటి మనుషులతో డివోర్స్ తీసుకోవాలి ఈ మనుషులతో ఏం పెట్టుకోకండి వీళ్ళ ఫ్యామిలీస్ ఏం పెట్టుకోకండి నాట్ బ్లేమింగ్ దర్ ఫ్యామిలీస్ బట్ ఐమ్ జనరలీ సేయింగ్ దట్ సోషల్ సర్కిల్ దట్ సోషల్ సర్కిల్ కెన్ బి ఎనిబడి హూ ఎవర్ హ్యాడ్ ద సార్ట్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఫర్ దీస్ మెన్ టు బిహేవ్ లైక్ దిస్ పీపుల్ కెన్ ఆల్సో బీ విమెన్ విక్టిమ్ బ్లేమర్స్ ఆర్ ఆల్సో విమెన్ ఐమ్ నాట్ సింగ్ ఇట్స్ ఓన్లీ మెన్ బట్ ఇలాంటి నానా బూతులు తిట్టింది ఇలాంటి మాటలు చెప్పింది అండ్ ఐ అన్ఫార్చునేట్లీ హెర్డ్